Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ఇప్పుడు చెప్పబోయే ఈ యోగి దేవత పేరు మీరు చెప్పుకున్నప్పుడు చాలా పవర్ఫుల్ అయిన ఈ యోగి దేవత పేరు అనేది మీరు చెప్పినప్పుడు తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుందండి. ముఖ్యంగా డబ్బు, ఒక్కసారి ఈ యొక్క దేవత పేరు మీరు చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. యోగి దేవతలు 60 మంది ఉంటారంటండి. వీళ్ళందరూ కూడా మన ఆదిశక్తి పరాశక్తి మన పార్వతీదేవి అమ్మవారి ప్రతిరూపాలంట. అంటే వాళ్ళ అంశతో, పార్వతీదేవి అంశతో ఏర్పడిన ఈ యోగి దేవతల పేరుల్లో ఒక పేరు అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యోగి దేవతల పేరు మీరు చెప్పుకున్న తర్వాత నుంచి మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. అంటే మీరు ఏదైతే తలపెడతారో అది సక్సెస్ అవ్వటం, మీరు ఏదైతే సంకల్పించి చెప్పుకుంటారో ఆ యొక్క సంకల్పం అనేది నెరవేరటం, డబ్బు పరంగా మీకు మంచి అభివృద్ధి రావటం, ఒక అర్జెంటుగా మీకు డబ్బు కావాల్సినప్పుడు ఆ డబ్బు మీకు చేరటం, మంచిగా మీకు ధనవంతులయ్యే యోగం కలగటం, ఇలా మీ కోరికలు ఏదైనా సరే తప్పకుండా నెరవేరి తీరుతుందండి. ఇక ఆ యోగి దేవత పేరు ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అని మనం పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఎవరికైనా సరే ఇదంతా లేదండి, రోజుకు ఒకటి చెప్తున్నారు, నమ్మకం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. లేదు ఏదో ఒకసారి ప్రయత్నిద్దాం, ఏ పుట్టలో ఏ పాముందో అన్నట్టు, ఏ యొక్క మంత్రంలో ఏ యొక్క అదృష్టం ఉందో, ఏ యొక్క మాటలో ఏ యొక్క యోగం ఉందో ఒకసారి మేము ప్రయత్నిస్తాం. ప్రయత్నించడంలో మనకేం నష్టం లేదు కదా, తప్పకుండా ప్రయత్నించి ఫలితం పొందుతాం. ఒకసారి ప్రయత్నిద్దాం అనుకున్న వాళ్ళు చూడండి, చూసి ప్రయత్నించండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. తర్వాత నాకు కామెంట్లో కూడా మీ ఆనందాన్ని తెలియజేయండి. కొంతమంది జరగలేదు అని చెప్పి లేటుగా జరుగుతున్నాయి, లేదు మేము ఎన్నిసార్లు చేసినా మాకు ఏమీ నెరవేరట్లేదు అని చెప్పేవాళ్ళు కూడా చాలా కామెంట్స్ అనేవి మనకు వస్తూనే ఉంటాయండి. వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళు వాళ్ళు కోరుకునే న్యాయమైన ధర్మమైన కోరికలను బట్టి, లేదా వాళ్ళ యొక్క కర్మ ఫలాలను బట్టి ముందు వెనుక జరగటం అనేది జరుగుతూ ఉంటుందండి. దాన్ని బట్టి అందరూ అలా అనుకోవటం ఎంత మాత్రం సబబు కాదు కదా. సరే, ఇక మన పరాశక్తి అయిన పార్వతీదేవి అంశతో వచ్చిన ఈ యోగి దేవతల్లో మనకు ఒక యోగి దేవత పేరు అనేది మీతో తెలియపరుస్తాను. ఈ యోగి దేవత పేరు మీరు చక్కగా ఎలాంటి రూల్స్ లేకుండా ఏ సమయంలోనైనా ఎక్కడైనా కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఒక క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా సరే, లేదా ఒక అవసరం, ఇప్పుడు మాకు ఒక సమస్య, ఇప్పుడు మాకు ఒక ఆపద, మాకు ఇప్పుడు నెరవేరే తీరాలి, ఇలాంటి సందర్భాలు అనేవి మనకు తరచుగా ఏర్పడుతూ ఉంటాయి కదా. అలాంటి సందర్భాలలో కూడా తప్పకుండా చెప్పుకున్నప్పుడు ఆ సమస్య పరిష్కారం కావటం, మనకు అప్పుడు ఏదో ఒక సొల్యూషన్ దొరకటం, ఇలా మనకు అనుకూలంగా అనేది పరిస్థితి అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క యోగి దేవత అనే పేరు అనేది ఏ రూల్స్ లేకుండా ఎప్పుడైనా ఎవరైనా చెప్పుకోవచ్చు. ఇక మనం చెప్పుకోవాల్సిన ఆ యోగి దేవత పేరు ఏంటి అంటే విక్టమణ. విక్టమణం, అది యోగి దేవత పేరు విక్టమణ. ఈ యొక్క పేరు అనేది మీరు తప్పకుండా చెప్పుకొని చూడండి. ఇంకా బ్రహ్మ ముహూర్తంలో అనేది అంటే బ్రహ్మాది దేవతలు తిరిగి ఆ సమయంలో అయినా చెప్పుకోండి. మనం ఒక సంకల్పం తలపెట్టినప్పుడు మనం ఇలాంటి పవర్ఫుల్ అయిన దేవతల యొక్క పేర్లు చెప్పుకోవాలన్నా, ఒక మంచి స్విచ్ వర్డ్స్ చెప్పుకోవాలన్నా ఏదైనా సరే మనం బ్రహ్మముహూర్తం అనేది చాలా శ్రేష్టం. కానీ అందరూ కుదరని సమయం కాబట్టి, అంటే చాలామంది నిద్రపోయే సమయం కాబట్టి లేలేని వారు ఎప్పుడైనా కూడా మీరు చక్కగా ఈ యొక్క విక్టమన అనే ఒక యోగి దేవత పేరు మీరు చెప్పుకోండి. వీలైనన్ని సార్లు, కనీసం 64 సార్లైనా చెప్పుకోండి. ఎందువల్లంటే ఈ యోగి దేవతలు 64 మందట. ఆ 64 మందిలో మనం ఆ అమ్మవారి అంశతో వచ్చిన వారేనట కాబట్టి చాలా పవర్ఫుల్ అయిన ఒక యోగి దేవతలు. మనం కోరింది కోరినట్టు జరుగుతుందండి. ఇది ఏదో మనం చెప్పుకునేది కాదండి. గూగుల్లో కూడా ఒకసారి యోగి దేవత నేమ్స్ అండ్ లిస్ట్ అని చెప్తే మనకు చక్కగా వచ్చేస్తుంది. దాంట్లో మీరు చూసుకుంటే ఈ విక్టమన అనే ఒక పవర్ఫుల్ యోగి దేవత నేమ్ అనేది కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా పఠించి మంచి ప్రయోజనం పొందండి. డబ్బు పరంగా అయినా సరే మీరు తప్పకుండా ఒకసారి ప్రయత్నించి చూడండి, మంచి ఫలితం పొందండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.